అందరికీ నమస్కారం. Welcome to RK media. ఇప్పుడిప్పుడు వచ్చిన మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. మరో షాక్ ఇచ్చిన రేవంత్ రెడ్డి. కొత్తగా కొలువు తీరిన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే కనుక ఎప్పటికప్పుడు దూకుడు నిర్ణయాలు అయితే తీసుకుంటూ వెళ్తోంది. అందులో భాగంగా మరో షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు రేవంత్ రెడ్డి. ఈ నిర్ణయం వల్ల TRS మంత్రులకు, ఎమ్మెల్యేలందరికీ కూడా నిజంగానే షాకింగ్ అప్డేట్ అని అనుకోవాలి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాలు చూసినట్లయితే తెలంగాణలో కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ సర్కార్ ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో భారీ ఎత్తున అధికారులు బదిలీలు చేపట్టింది. వరుస నిర్ణయాలతో దూకుడు మీద ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు భద్రతను తొలగించింది. ఈ మేరకు పోలీస్ శాఖను కూడా ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరైతే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారో వారందరికీ కూడా పోలీస్ శాఖ గన్మెన్స్ను విత్డ్రా చేసింది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు మాత్రమే పోలీస్ శాఖ గన్మెన్లను అయితే కేటాయించింది. సో ఎవరైతే TRS సంబంధించి కానీ లేదా ఇంకా మాజీ మంత్రులు ఎవరైతే ఉంటారో ఈ గన్మెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా మంత్రులు, వారితో పాటు ఎమ్మెల్యేలు మొత్తం అందరికీ కూడా ఇంకా గన్మెన్స్ని అయితే తొలగించడం జరిగింది. మరి దీనిపై TRS ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.